Everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో శనగలతో చాట్ ప్రిపేర్ చేస్తున్నాను. హెల్త్కి ఎంతో మంచిదండి. వారానికి ఒకసారైనా ఈ చాట్ తప్పకుండా చేసుకోండి. ఎంతో శక్తిని ఇచ్చే ఈ చాట్ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్గా శనగలని ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అన్నీ తీసేసి ప్రెషర్ కుక్కర్లో మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఈ శనగలను వేసేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఉడికితే టేస్ట్ చాలా బాగుంటాయి. సాల్ట్ వేసేసుకొని ఐదు నుంచి ఆరు విజిల్లు తీసుకోవాలి. ఐదు లేదా ఆరు విజిల్లు అయితే శనగలు మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికించిన శనగలని ఒక స్ట్రైనర్లో వడేసాను. చూడండి, ఇలా మనం ఒకటి చెక్ చేసి చూస్తున్నాను ఉడికిందా లేదా అని. చూడండి, చక్కగా ఉడికింది. మంచిగా సాఫ్ట్గా ఉడికించుకుంటేనే డైజెషన్ మంచిగా అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేశాను. అందులో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసేసి ఆవాలు జీరా వేసేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఈ శనగలు ఎంతో బలమండి, చాలా శక్తినిస్తాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో మంచిది. లంచ్ బాక్స్లో కూడా పెట్టి వచ్చండి స్నాక్స్లా. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ని వేసాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత కొత్తిమీరని వేస్తున్నాను. ఇదంతా మంచిగా కలిపేసుకొని వేగనివ్వాలి. ఇలా వేగితేనే ఉల్లిపాయ ముక్కలు రుచిగా వస్తాయి. ఇందులో మీకు ఇష్టమైతే ఇంకా టమాటో ముక్కలు కూడా యాడ్ చేయొచ్చు. నేను వేయట్లేదండి, మా పిల్లలు తినరు. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత ఉడికించుకున్న శనగల్ని ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో తగినంత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇందులో పులుపు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పులుపు కోసం నేను నిమ్మరసంను కూడా వేస్తున్నాను. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేస్తున్నాను.
సాల్ట్ కొంచెం పడుతుందండి, ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కానీ మళ్ళీ తాలింపులో కూడా సాల్ట్ వేయాలి. ఉడికించిన వాటర్ని పడేయకూడదండి. చపాతీ పిండిలోనైనా ఇంకా దేనిలోనైనా మీరు ఈ వాటర్ వేసేసి కలుపుకోవచ్చు. పప్పు కర్రీ ఏదైనా చేసుకున్నప్పుడు ఈ శనగలు ఉడికించిన వాటర్ని వేసేసి యూజ్ చేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేసాను కదా, ఆ తర్వాత నిమ్మరసాన్ని కూడా పిండేసి మరొకసారి కలిపేస్తున్నాను. అంతే అండి, ఒక నిమిషం పాటు కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. నిమ్మరసం వేసుకుంటేనే ఈ చాట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా నిమ్మరసాన్ని వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన శనగల చాట్ రెడీ అయిపోయింది. వీక్లీ వన్స్ అయినా తప్పకుండా చేసుకోండి, అందరూ తినండి. ఓకే, మరొక వంటతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.